నమస్తే, మాది కానగూడూరు, ఊరు మండలం.
ఆ, ఆ,
ఇది మెగా ఫైటర్ కొట్టి 10 రోజులు అవుతుంది.
ఉమ్,
10 రోజుల నుంచి అంతకుముందు మాది చెట్టు అనేది పిండి నల్లి, నల్లి, దోమ అందుకు దండిగా ఉండింది.
ఉమ్, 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 ఉమ్,
ఇది కొట్టిన తర్వాత బాగా రిజల్ట్ బాగుంది. పూలు కూడా బాగా పంట బాగానే వచ్చింది.
ఉమ్,
వేరే రకాల కంపెనీలన్నీ కొట్టినాం కానీ అవి పనిచేయలే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది బాగా పనిచేసింది Mega fighter.
ఒకసారి చూపించండి అది. అది కూడా చూపి. ఈ రెండు కొట్టినారు మీరు.
రెండు.
ఎన్ని రోజులే కొట్టి ఇది మందు?
10 రోజులు అయింది.
10 రోజులు అయింది.
అదే.
రిజల్ట్ మీకు ఏ విధంగా అనిపించింది?
నీట్గా ఉంది చెట్టు కూడా.
బాగుంది.
బాగుంది. ఏ వైరస్ అంటూ ఏది లేదు.
ఇంతకుముందు నల్లి ఉండే బాగా.
నల్లి, పిండి నల్లి, దోమ అందుకు ఎక్కువ ఉన్నది.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు గ్రోత్ కూడా మొక్క చూసేదానికి చాలా బాగుంది.
నీట్గా ఉంది.
అన్నే కానీ నల్లి లేదు.
పంట కూడా నీట్గా వస్తుంది.
పంట కూడా బాగా నీట్గా ఉంది, బాగా మొగ్గలు వస్తున్నాయి.
రేట్లు వస్తాయి ఇంకా. ఒక 4-5 రోజులు వస్తాయి.
ఏం పంట ఇది?
కాగడాలు.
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 ఇంతకుముందు నల్లి విపరీతంగా ఉండే, ఇప్పుడు నల్లి కూడా ఏం లేదు, అంతా మొత్తం పోయింది.
నల్లి ఉన్నది. ఏం లేదు, బాగా నీట్గా ఉంది.
మీరు కొట్టిన మందులు ఇది జర్మన్ ఆర్గానిక్ వారి fighter mega RV.
ఇది German organic
బాగానే పోయింది.
బాగానే ఉంది.
ఎవరికి ఇంకా 10 మందికి ఎవరికైనా చెప్తారా?
చెప్తాం ఖచ్చితంగా.
సరే, ఓకే.